ఈ మధ్యలో వీడియో పోస్టర్ కాదు. తారక రామారావు.
సుద్దపల్లి ఉంటుంది ఆయన అలీమోళ్ళు వస్తాను.
ఈ పిల్లగాళ్ళు బడి లేకుంటే నానమ్మ నానమ్మ అని వస్తాను నా దగ్గరికి. నేను అందుకే ఉంచుకున్నా బిడ్డ. ఇంత చేస్తుందని అనుకోలేదు.
కాదు, ఎందుకు వెళ్ళి బాబా దగ్గరికి వెళ్ళా, నా పెళ్ళికి వెళ్ళా?
తెలియదు. పప్పా ఆతే పప్పా ఆతే.
अरे, अरे, अरे.
పప్పా ఆతే, అమ్మి ఆతే.
क्लियर.
अल्बम होगा नहीं पोती अल्बम है बेटा, अल्बम है रे को सोना कहाँ है?
ఇప్పుడు పోయింది.
सोना बुलाओ।
नहीं, नहीं, रोते हैं पागल वहाँ घर में। वो वहाँ से कहीं नहीं।
हमारे अम्मी का नाम हसीना बेगम, मैं उनकी बेटी हूँ। कल 5 बजे रात से हम महाराष्ट्र की तरफ निकले थे। फिर आते में उन को पानी आके मार ले गए। उन्हें फ़ोन करे 1 बजे रात को, मैं मार लेके जा रही हूँ, दुआ करो बोल के बोले। और हमारे आदमी अभी गए वहाँ को, हमारे कुछ मदद करना है तो करो।
उन लोग बस पे गए, नहीं तो कार पे गए?
बस में।
रिटर्न आते वक्त?
ऑटो में। Auto, auto.
Auto.
Auto मालिक गए थे, कार में बैठे, कार भी मालिक चल गई। गवर्नमेंट कुछ मदद करना है तो करो, हमारे अम्मी कैसा भी लाओ।
మా అత్తమ్మ పేరు సమీనా. ఆమె మహారాష్ట్రకు పోయింది సోపత్తోని. ఆడ తట్టుకున్నది వరదకాలంలో. కనిపిస్తే మా అత్తమ్మ జాడన చెప్పుల్లి, లేకపోతే కనిపిస్తే తోలేయండి, ఇటు పంపించండి. దయచేసి మీరు ఆలోచించండి మా అత్తమ్మ కోసం అని.
ఎంతమంది వీరమ్మా?
నలుగురు పోయిళ్ళు, నలుగురు. ఒక మగ ఆయన, ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు.
ఎక్కడ నలుగురు.
మా అత్తమ్మ పేరు సమీనా.
మరి అందుకే ఎవరైనా ఫోన్ చేసారు?
ఫోన్ చేసి ఇట్లా ఒక్కోళ్ళని వెళ్ళిళ్ళు, మిగిలిన వాళ్ళు అక్కడనే ఉన్నారు, వాళ్ళని కొట్టుకపోయిళ్ళు మా కార్లో అని చెప్పిండు ఆయన.
ఎట్లా వస్తారు వీళ్ళు రిటర్న్లో?
రిటర్న్ ఆయన 11, 12 గంటలకే వెళ్ళిళ్ళు నైటు. 12 గంటల 10 నిమిషాలకు ఫోన్ వచ్చింది. ఇట్లా మేము అక్కడ నుంచి వెళ్ళిళ్ళు 11 గంటలకు సార్.
అదే ఎట్లా వచ్చారమ్మా అక్కడి నుంచి ఎట్లా వచ్చారు?
11 గంటలకు వెళ్ళిళ్ళు, 12:30కి ఇట్లా ఫోన్ వచ్చింది. మేము ఇట్లా తట్టుకున్నాము, ఇట్లా వరద కాలంలో కార్లో కార్లు మాట్లాడుకొని వస్తున్నాం మేము అక్కడ కంచి అని చెప్పిళ్ళు ఫోన్లో.
కార్ మాట్లాడుకొని వెళ్ళి.
ఇట్లా తట్టుకున్నాము కార్లో అని చెప్పిళ్ళు. అంతే మాట అయింది. ఇక ఆమెతో ఇక ఏ మాట కాలే. ఫోన్లో తలుగుతలేవు, ఫోన్లు కలుస్తలేవు. ఫోన్లు చేస్తే
ఫోన్ చేసి ఏం చెప్పింది మళ్ళా?
ఫోన్ చేసి ఇంతే చెప్పింది, మేము ఇట్లా వరద కాలంలో తట్టుకున్నాము, అందరం ఉన్నాము, ఆడవాళ్ళం నలుగురము, మగోళ్ళు ముగ్గురు అని చెప్పిళ్ళు. ఇలా ఎల్లుడు కష్టము, నేను ఇంటికి వచ్చుడు కూడా రాలేనకుంటా తట్టుకున్నా. ఇలా అత్తనో రానో ఇంటికి.
మిగతా కార్లో తీసుకుపోయారా?
కార్లోనే రాంగా పోంగా బస్సులో వెళ్ళి రాంగా కార్తో మాట్లాడుకొని వస్తున్నారు కార్లో. నైట్ అయిపోయిందని కారు మాట్లాడుకొని వస్తున్నారు రాంగా. పోంగా బస్సులోనే వెళ్ళాలి. గవర్నమెంట్ ప్రభుత్వం దయచేసి వెతికి నా అత్తమ్మకు మాకు పంపించేయండి. దయచేసి మా అత్తమ్మ ఎక్కడున్నా లెంకండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు మాకు. దయచేసి ఎక్కడున్నా మీరు వెతికి రండి, వెతికి తీసుకురండి, ఎతకండి.
ఈరోజు తారక రామనగర్ జగిత్యాల నుండి మా ఊరు నుంచి ముగ్గురు మహిళలు, ఒక పిల్లగాడు బాబు, నలుగురు ఏదో పని మీద మహారాష్ట్ర వెళ్ళడం జరిగింది. మహారాష్ట్రలో ఆ వర్షాల ప్రభావం ఎక్కువ ఉండి వాళ్ళు వెళ్ళంగా బస్సుకి వెళ్ళి రాంగ కార్లో తొందర అనే వరకు అది కట్ట తెగిపోయి, డ్యామ్దో మరి కాలువదో కట్ట తెగిపోయి వాళ్ళు డ్యామ్ అక్కడ కార్లకి వెళ్ళి బయటికి వెళ్ళి కార్లకి వెళ్ళి కొట్టుకోవడం జరిగింది. కారు పడి దానిలోకి వెళ్ళి బయటకు వెళ్ళిర్రు. బయటకు వెళ్ళిన వాళ్ళు ఇంటికి ఫోన్ చేసి ఇట్లా మేము వరదలో చిక్కుకున్నాం, మాకు ప్రాణహాని ఉంది, మేము వస్తామో రామో అని చెప్పిర్రు. దాంట్లోకి వెళ్ళి ముగ్గురు మహిళలు గల్లంతయ్యారు. వాళ్ళ విషయం ఇంకా మాకు మొత్తం తెలియలేదు. ఒక బాబు మాత్రం బతికి అక్కడ ఉన్నాడు, ఆయనే బయట ఉన్నాడు అక్కడ. వాళ్ళందరూ క్షేమంగా రావాలని ఫస్ట్ దేవుని కోరుకుంటున్నాం. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం మరియు అందరూ ఇక్కడ పెద్ద మనుషులు కానీ అందరు కానీ సహకరించి ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ తోటి మాట్లాడి వాళ్ళు ఎక్కడున్నా కొంచెం లెంకి వీళ్ళ దగ్గరికి పంపించాలని మేము కోరుకుంటున్నాము. మన రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రం రెండు గవర్నమెంట్ కలుసుకొని కొంచెం వీటికి పంపిస్తే చాలా సంతోషంగా ఉంటుందని, వాళ్ళు కూడా క్షేమంగా రావాలని భగవంతుని కోరుకోవడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఒకటి ఏంటంటే వాళ్ళకు కూడా ఇక్కడ పోయిన వాళ్ళకు కూడా అంత చిన్న చిన్న పిల్లగాళ్ళు, మనం ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది వీళ్ళ ఇల్లు పరిస్థితి ఏముందో. ఆ గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఏదైనా సహకారం చేయాలని మేము కోరుకుంటున్నాం.